బాపట్ల జిల్లా పోలీసులు సంచలనాత్మకమైన డిజిటల్ అరెస్ట్ సైబర్ మోసం కేసును ఛేదించడంలో విజయాన్ని సాధించారు. చీరాల పట్టణానికి చెందిన ఒక విశ్రాంత వైద్యుని వద్ద డిజిటల్ అరెస్ట్ పేరుతో కోటి పది లక్షల రూపాయల మోసం జరగడంతో బాధితుడు పోలీసులకు దూరంగా ఆశ్రయించారు. జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరి ఐపీఎస్ గారు తక్షణమే ప్రత్యేక బృందాన్ని రంగంలో దింపించారు. వారంలోనే యాభై ఐదు లక్షల రూపాయల పెండింగ్ లావాదేవీలు గుర్తించి రెండు పాయింట్ ఐదు లక్షల నగదును రికవరీ చేశారు. కర్ణాటక నుండి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు విచారణలో బ్యాంక్ లావాదేవీ, C D R, tower dump, video footage, OSINT profiling వంటి సాంకేతిక పద్ధతులు ఉపయోగించబడ్డాయి. జిల్లా ఎస్పీ పౌరులకు డిజిటల్ అరెస్ట్ అనే మోసం చట్టబద్ధం కాదని, అపరిచితుల నమ్మకంలో మోసపోవద్దని హెచ్చరించారు.
మీకు సో ఎవ్రీథింగ్ కన్క్లూజన్కి వచ్చినప్పుడు ఇంకా మీకు అన్నీ సెట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఓకేనా?
Okay sir.
Chirala one town లిమిట్స్లో గత నైన్టీన్త్న retired professor, retired doctor cum professor, ఏలూరులోని ఆశ్రమం మెడికల్ కాలేజీలో పనిచేస్తుంటారు. ఆయన ఈయన చీరాల టౌన్లో నివాసంలో ఉన్నప్పుడు కొంతమంది CyberFraud క్రిమినల్స్ ఆయనకి కాంటాక్ట్ చేసి తొమ్మిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కంటిన్యూస్గా ఆ కన్సర్న్ బాధితుడితో బాధితుడితో టచ్లో ఉండి in the name of TRAI officials అనేసి, సిబిఐ అఫీషియల్స్ అనేసి అండ్ ముంబై క్రైమ్ బ్రాంచ్ అని చెప్తూ అతన్ని థ్రెటన్ చేసి డిజిటల్ అరెస్ట్కి గురి చేసి ఒక కోటి పది లక్షలని ఆ బాధితుడి నుంచి ఆ CyberCriminals money ట్రాన్సాక్షన్స్ చేయించడం జరిగింది. నైన్త్న కాంటాక్ట్ చేసిన తర్వాత సుమారు పదిహేడో తేదీ వరకు కూడా ఆ బాధితుడు తను సైబర్ నేరగాళ్ళ క్రైమ్ బారిన పడ్డాననేసి గుర్తించలేకపోవడం, నైన్టీన్త్న పూర్తిగా కోటి పది లక్షలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ చేసిన తర్వాత తను మోసపోయానని చెప్పి తెలుసుకొని పోలీసులను ఆశ్రయించడం జరిగింది. So day one it self మేము కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా ఈ సైబర్ డిజిటల్ అరెస్ట్కి సంబంధించి ఈ నేరాన్ని డిటెక్ట్ చేసే ప్రాసెస్ని వెంటనే చేపట్టడం జరిగింది. మా Chirala one town C I inspector, అదేవిధంగా మా సైబర్ CyberCrime సంబంధించినటువంటి డెడికేటెడ్ టీమ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే సైబర్ విభాగం ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఈ క్రైమ్ డిటెక్షన్ సంబంధించి మేము ఆదేశించిన మేరకు ఆదేశించినటువంటి సూచనల మేరకి ఇమీడియట్గా రంగంలోకి దిగి ఈ క్రైమ్ జరిగినటువంటి విధానాన్ని, క్రిమినల్స్ వాళ్ళు థ్రెటన్ చేసిన విధానం, ట్రాన్సాక్షన్ జరిగినటువంటి విధానం, ఇవన్నిటికీ వాళ్ళు కాల్ చేసినటువంటి కాల్ నెంబర్స్, వీటన్నిటిని కూడా అనాలిసిస్ చేస్తూ, సో బాధితుడి బ్యాంక్ నుంచి, బాధితుడు బ్యాంక్ ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి ఫస్ట్ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళని కాంటాక్ట్ చేసినటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ CyberCriminals రెండు అకౌంట్లకి ఈ కోటి పది లక్షల ట్రాన్సాక్షన్స్ చేయడం జరిగింది. ఫస్ట్ లేయర్లో రెండు అకౌంట్లకి Yes Bank and H D F C banks మూడు నెంబర్ల నుంచి ఆ యొక్క రిటైర్డ్ డాక్టర్ కమ్ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆయన కాంటాక్ట్ చేసి ఆయన యొక్క ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి సుమారు కోటి పది లక్షల్ని ఈ నిందితులు ఇద్దరు అకౌంట్లకి ఎస్ బ్యాంక్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది పదకొండవ పదకొండవ తేదీ. పదిహేడవ తేదీన మరో పది లక్షల్ని పదిహే పదకొండవ తేదీన యాభై లక్షలు యాభై లక్షలు చొప్పున రెండు విడతలుగా కోటి రూపాయలు ఆ బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిమిలర్లీ పదిహేడవ తేదీన మరో పది లక్షలు ఆ బ్యాంక్స్కి అతను ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. నైన్టీన్త్న మన క్రైమ్ రిపోర్ట్ అవ్వడం జరిగింది. మేము వెంటనే ఈ బ్యాంక్ లావాదేవీలకు సంబంధించినటువంటి ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ని కన్సర్న్ బ్యాంక్స్ని అప్రోచ్ అయ్యి ఆ బ్యాంక్ అథారిటీస్ ద్వారా ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ని తీసుకోవడం, వాటిని అనాలిసిస్ చేయడం, ఈ క్రిమినల్స్ కాంటాక్ట్ చేసినటువంటి నెంబర్స్ ద్వారా, బాధితుల్ని కాంటాక్ట్ చేసినటువంటి నెంబర్స్ ద్వారా సిడిఆర్ కాల్ వివరాలని అప్టైన్ చేసి వాటిని అనాలిసిస్ చేసుకొని టవర్ డంప్ ద్వారా, అదేవిధంగా ఈ మొత్తం ఈ నిందితులు ఈ కోటి పది లక్షల్ని అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చాలా ఎక్కువ మోతాదుల్లో జరిగినటువంటి చెక్ విత్డ్రాయల్స్ కానీ, అదేవిధంగా ఏటీఎం విత్డ్రాయల్స్ వాళ్ళ రాష్ట్రాల్లో జరిగినాయి. కర్ణాటక రాష్ట్రాల్లోనూ తమిళనాడు రాష్ట్రంలోనూ ఈ ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు మేము వెంటనే గుర్తించడం జరిగింది. మా టీమ్స్ని ఇమీడియట్లీ కన్సర్న్ రాష్ట్రాలకు పంపించడం, అక్కడ ఉన్నటువంటి నిందితుల్ని ట్రేస్ చేసి ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి లోకల్ పోలీస్ అధికారుల సహాయంతో మా టీమ్స్ ఇమీడియట్గా వాళ్ళని ట్రేస్ చేసుకుంటూ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మా సైబర్ విభాగం ఇన్స్పెక్టర్ అండ్ టీం వాళ్ళని ట్రాక్ చేస్తూ ఇమీడియట్గా మా one town Chirala one town C I Karnataka రాష్ట్రంలో ఇద్దరు అక్యూజ్డ్ని విత్ ఇన్ ఫైవ్ డేస్లో మనకి నేరం రిపోర్ట్ అయినటువంటి ఐదు రోజుల్లోనే నిందితుల్ని, ఫస్ట్ లేయర్ ఆఫ్ నిందితుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి రెండు లక్షల యాభై రెండు వేల రూపాయల అమౌంట్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఈ నేరానికి వినియోగించినటువంటి మొబైల్ డివైజెస్ని, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి నేరస్తులు. వీళ్ళని చట్ట ప్రకారం వీళ్ళ మీద చర్య తీసుకొని వీళ్ళని ఇమీడియట్గా కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి ఈ నేరంలో ఇంకా ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ నేరస్తుల్ని ఇమీడియట్గా గుర్తించి పూర్తి స్థాయిలో వాళ్ళందరి మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరో టీం మన ప్రస్తుతానికి తమిళనాడులో కొంతమంది నేరస్తుల్ని ట్రేస్ చేసి పట్టుకునే ప్రాసెస్లో ఉన్నారు. So important first layer of అక్యూజర్ని మనం త్వరితగతిన స్పందించడం, నేరం ఈ డిజిటల్ అరెస్ట్కి సంబంధించినటువంటి CyberFraud report అయినటువంటి డే వన్ it self నుంచి మన టీం వేగంగా స్పందించి పనిచేసి కేవలం ఐదు రోజుల్లోనే ఈ ఇంపార్టెంట్ నిందితుల్ని ఫస్ట్ లేయర్లో పట్టుకొని initial level of bank transactions అన్నింటినీ కూడా ఆ బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నటువంటి అమౌంట్స్ ఫ్రీజ్ చేయడానికి చేపట్టాల్సిన చర్యలు చేపడుతూ నిందితుల్ని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీజర్స్, క్యాష్కి సంబంధించినటువంటి సీజర్స్, వాళ్ళ నేరానికి వినియోగించినటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ని సీజ్ చేయడం జరుగుతుంది. నిందితుల్ని ఈరోజు మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. వాళ్ళని తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళని విచారించి ఈ నేరంలో ఇన్వాల్వ్ అయినటువంటి నేరస్తులందరినీ కూడా ఐడెంటిఫై చేసి తదుపరి చర్యలు చేపట్టారు. సోషల్ మీడియా వేదికగా ఈ రెచ్చగొట్టే పోస్టులు పెడుతూ వ్యక్తిత్వ హననం చేస్తూ అవమానకరమైనటువంటి, అదేవిధంగా వ్యక్తిగత ప్రతిష్టకి భంగం కలిగేలా ఈ పోస్టులు అనేది పెట్టడం కొంతమంది వ్యక్తులు, కొన్ని సమూహాలు చేస్తూ సోషల్ మీడియా డిజిటల్ ఎన్విరాన్మెంట్ని సేఫ్, సెక్యూర్ అండ్ రెస్పెక్ట్ఫుల్ మేనర్లో ఉంచాల్సినటువంటి ఎన్విరాన్మెంట్కి భంగం కలిగిస్తున్నాయి. సో ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా సోషల్ మీడియాలో మార్టూరు మండలం మార్టూరు మండలం ద్రోణాదుల గ్రామానికి చెందినటువంటి వి భాగ్యారావు అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల్ని, హిందూపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. దీని మీద చట్టపరిధిలో కేసు నమోదు చేసి మార్టూర్ పిఎస్ లిమిట్స్లో ఆ వ్యక్తి మీద కేసు రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో ఇటువంటి యాక్టివిటీ చేస్తున్నటువంటి వ్యక్తుల మీద, గ్రూప్స్ మీద ఒక డెడికేటివ్ మానిటరింగ్ టీమ్ని జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం జరిగింది. సో గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ అథారిటీస్ కానీ through constitution and through laws ద్వారా ఒక safe, respectable and responsible digital ఎన్విరాన్మెంట్ని సిటిజన్స్కి provide చేయాలనే కమిట్మెంట్తో ఉంది. సో పౌరులందరూ కూడా ఆ డిజిటల్ వాతావరణంలో, ఈ సురక్షితమైన, గౌరవప్రదమైన, బాధ్యతాయుతమైనటువంటి వాతావరణంలో ఆ సోషల్ మీడియాని వాడుకునేటువంటి పరిస్థితి ఉండాలి. బట్ కొంతమంది వ్యక్తుల సమూహాలు చెప్పినట్లు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని దుర్వినియోగం చేస్తూ అవమానకరమైనటువంటి మరియు అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని పోస్ట్ చేస్తున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ derogatory, abusive and offensive comments ద్వారా ఒక రకమైనటువంటి డిస్టర్బింగ్ వాతావరణం సొసైటీలో ఏర్పడుతుంది. ఒక ప్రతికూలమైనటువంటి వాతావరణం వ్యక్తుల మధ్య, సమూహాల మధ్య ఏర్పడుతుంది. ద్వేషంతో కూడినటువంటి వాతావరణం అనేది వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఇటువంటి చర్యలు అనేవి చట్టాన్ని ఉల్లంఘించడమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి సామరస్యాన్ని, వ్యక్తుల గౌరవాన్ని భంగపరుస్తాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పౌరులందరూ కూడా ఒక బాధ్యతతో వ్యవహరించాలి. సో ఈ దూషణలు, వ్యక్తిగతమైనటువంటి దూషణలు, అభ్యంతరకరమైనటువంటి పోస్టుల్ని పెట్టేటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నింటినీ కూడా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఒక ప్రత్యేకమైనటువంటి డెడికేటివ్ సోషల్ మీడియా మానిటరింగ్ టీమ్స్ని మేము నిఘా పెట్టడం జరిగింది. ఇవి చురుకుగా పనిచేస్తున్నాయి. సిమిలర్లీ ఈ ఆన్లైన్లో దుర్వినియోగం చేసే వ్యక్తుల మీద ఇటువంటి వ్యాఖ్యలు పెట్టి చట్టాలను దుర్వినియోగం చేసే వ్యక్తుల మీద IT act ప్రకారం, బిఎన్ఎస్ మరియు ఇతర చట్టాల ఇతర చట్ట చట్టాల ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంతే కాకుండా ఇదే కాకుండా మేము ఆల్ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అథారిటీస్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని అటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఇమీడియట్గా తెప్పించుకోవడం, ఆ కంటెంట్ని ఆ ప్లాట్ఫామ్ నుంచి తొలగించేటువంటి ప్రక్రియని చేపట్టడం లాంటివి కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో ఈ సోషల్ మీడియా అథారిటీస్తో కోఆర్డినేట్ చేసుకొని ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. పౌరులు కూడా ఒక బాధ్యతతో కూడినటువంటి, అదేవిధంగా ఒక అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా ఈ ఆన్లైన్లో తమ అభిప్రాయాల్ని వ్యక్తపరిచేటప్పుడు కొంచెం సంయమనం పాటించాలి. అదేవిధంగా reasonable and constructive dialogues and healthy debate అనేది ఎప్పుడు కూడా ఆల్వేస్ welcome. అంశం మీద వాళ్ళు తమ కామెంట్స్ చేసేటప్పుడు రీజనబుల్ కామెంట్స్ అనేటివి కానీ, నిర్మాణాత్మకమైనటువంటి సంభాషణలు కానీ, వాళ్ళ వ్యూస్ని ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు అవన్నీ కూడా ఒక ఆరోగ్యవంతమైనటువంటి హెల్తీ వాతావరణంలో వాళ్ళ యొక్క వ్యూస్ని వ్యక్తపరిస్తే there is no problem. అలా కాకుండా వీటిని దుర్వినియోగం చేయాలని ప్రయత్నిస్తే మాత్రం కఠినమైనటువంటి చర్యలను తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుండి కూడా గతంలో కూడా టీమ్స్ ఇలాంటి సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో ఇలాంటి యాక్టివిటీ చేసే వాళ్ళ వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముందు ముందు ఈ డెడికేటివ్ టీం మాది చురుగ్గా పనిచేస్తూ ఇటువంటి వ్యాఖ్యలు, అభ్యంతరకరమైనటువంటి పోస్టులు, వీడియోలను పెట్టే వ్యక్తుల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేయడం, ప్రభుత్వం కానీ ప్రభుత్వ అథారిటీస్ కానీ ఈ జీరో టాలరెన్స్ పాలసీ అనేది ఎస్పెషలీ ఈ అబ్యూజ్ ఏదైతే ఉందో ఆన్లైన్ అబ్యూజ్ కానీ, సైబర్ బులియింగ్ కానీ, అదేవిధంగా హేట్ స్పీచెస్ కానీ, వీటన్నిటిని స్ప్రెడ్ చేసే వ్యక్తుల మీద కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది.